ఏదమ్మా పాట? ఎదల లోతులో ఉయ్యాలలు ఊగేది. కాదమ్మా, మరి చెట్టుకి ఆ పుట్టలకి వేసుకొని ఊగేది లేదా? నీ ఆడ ప్లేసే లేదేంపా? ఏం బా, ఏమే?
కాదు, అంత పేడేనా ఇది ఎరువు?
ఏమనుకున్నావు? సేనులో మా ఎరువు తోలితే లచ్చిందేవి కాస్తది సేనుకి అట్లా.
గడ్డి ఉన్నట్లు ఉందప్ప అంతా.
గడ్డి లేంది, అది కూడా ఎరువేనాబా?
ఎట్లా?
ఎట్లా అంటే ఇప్పుడు
ఉండింది ఉంది. పేడ ఎరువు యాదోలే. కాదు, ఎట్లా ట్రిప్ ఎట్లా చెప్పినా ట్రాక్టర్ ట్రిప్‌కి?
6000 చెప్పినా. కాదా, ఈ ఇదిగిన నువ్వు సేనుకేస్తే నీ సేను నువ్వు మందు కొట్టకపోయినా చెట్లు అట్లా ఇట్లా నిగురుకొని నిగురుకొని వస్తాయి.
అన్నీ చూసినాము లేపా. అంత నిగురుకొని వచ్చి చూసి అంత చూసినాము. నువ్వు ఇచ్చే చెప్పంటే సేను ఇరుగుతుంది.
చూడబా, నేను మొన్నే బయట ఊరు వాళ్ళకి 6000కి అమ్మినా. ఉండూరు వాళ్ళు ఏదో ఒకటి చెప్పండి మరి, మీతో మరి బేరాలు ఏంది వ్యవహారం బాగుండదు.
కాదు, అడుగు మళ్ళీ.
అడుగు, నువ్వు అడుగు, నువ్వు అడుగు.
ఏ, నువ్వు అడగరా?
నువ్వు అడుగు, ఒక మాట చెప్పు, నువ్వు అడుగు, ఏమి?
ఏ శ్రీమంతం ఫంక్షమా? నువ్వు రా, నువ్వు అడుగు, నువ్వు అడగంటే బొట్టుగిని పెట్టి అడుగుతారా? పూజగిని చేసి ఏమన్నా అడగండి వా.
మేము అడిగితే నీకేంటి కురుకుంటావా? డబ్బులు పట్టాలి, మాకు నొప్పి, నొప్పి, నీకేం ఊరుకుంటావు?
కాదు, చూసి అడుగు, అంత గడ్డే ఉంది.
మేము మాట్లాడుకుంటాం.
చూసి అడుగు.
మళ్ళీ అడుగు, మాట నువ్వే అడుగు.
ఏంపా, 3000 రూపాయలు ఇస్తామప్పా ట్రిప్‌కి.
4000 చేసుకోండి, తలాకో ట్రిప్. ఇంకో 3 రోజుల్లో రండి, మీకు రెండు ట్రిప్పులు అయితే ఎత్తిచ్చేస్తా.
కానీ పాసి కొలితే ఊరోళ్ళ ముఖం చూడవా?
చూస్తాపా, చూస్తా.
ఆ?
ఏం చూసేసి?
పైరాపా, పైరాపా.
పోతాము, మళ్ళా వేసేటప్పుడు నువ్వు అంతేసిరి ఇంతేసిరి లేదు, ట్రాక్టర్‌కి ఎంత పడితే అంత వేస్తాం చూడు మళ్ళా.
నిండుగా గోపురానికి నింపుకొని పోండి.
మళ్ళా.
గోపురానికి నింపుకొని మీది పోండి.
వస్తాం చూడు, రేపు వస్తాం.
అదని అందుకే అనింది, ఊర్లో ఉండి బాగుపడిన నా కొడుకు లేడు, ఊరిడిసి గెలిచిన నా కొడుకు లేదని. అంటే ఎట్లా తిరిగి దరిద్రమే, ఆడు ఈడున్నా ఆడున్నా. ఈ తగ్గుబర్తి గాడి ఆడిమేనా పోయి నా కొడుకు. లే తగ్గుబర్తి. అని లే. యాడికి లే, నువ్వు పొద్దు పొద్దుగలగా వచ్చి కసువు పేడ ఎత్తేసేయలే అంటే.
ఎనుగొట్ల కింద ఎత్తుకొచ్చావేంటి పేడ?
నువ్వు ఎత్తుకొని వచ్చేది మరి చూసాం కానీ, మనది పేడ అంతా ఉన్న గడ్డే ఉందంటున్నారా ముసలా కొడుకులు ఇద్దరు వచ్చిండ్రి.
చూడు, పేడ చూడు ఎట్లుంది.
నాయన కళ్ళు శనివారం వచ్చిందిలే కానీ, లే, ఇంకో 4 రోజులు చెప్పినా వాళ్ళకి, నువ్వు 4 రోజుల వరకు యాటి కలుగు, నువ్వు 4 రోజుల వరకు యాటికి పోకూడదు. లే, మనకి ఎనుగొట్లు పేడే కాదులే, పక్కన వాళ్ళు ఎనుగొట్లు అవన్నీ వేసినా కూడా ఎత్తుకొని వచ్చి ఈడే ఇయ్యి.
ఎలా సౌకర్యం?
నేను చిన్న పని ఉంది, పోయేస్తాను.
సరే, సరే.
రేయ్, సరే చూసుకోరా.
సరే, సరే.
చూసుకో, చూసుకో.
నా అందమంతా మూట కట్టి నేను కంది చేనుకెళ్తుంటే, ఆ కందిరీగలొచ్చి ఆడ ఈడ గుచ్చి నన్ను చుట్టుముడుతుంటే.
నుస్కా ఇట్లా తీయాలకే.
మా ఇంటికాడ అలుక్కోనికి పేడ కావాలన్నా.
కాదు, నువ్వు పాట పాడుతుంటే నా పొయ్యి అంతా జిలకరిస్తుందని.
అబ్బో, అప్పుడు అట్లనా? అంత జిలకరిస్తుందా నీకు?
పొయ్యి అంతా ఒకటే నొప్పులు.
ఓ, సరే, పేడ కావాలి కానీ ఎంత పేడ, ఎంత గంప?
కాదు, నువ్వు డబ్బులా నాకు?
ఆ, తీసుకో డబ్బులు.
ఏంది బంగారు ఇట్లా చేస్తావు? నీకు డబ్బులు ఊరికనే ఇస్తాను.
ఊరికనే ఇస్తావా అయితే? ఓ అబ్బో, ఎంత మంచోడు కదా నువ్వైతే.
తీసుకో.
ఆ, మెల్లగా.
కాదు బంగారు, నీకు ఎప్పుడు పేడ కావాలన్నా నా తాకే రా.
అవునా? సాలే, నీ సంబడం వస్తా అయితే.
రాపు, పోయి రాపు, రాపు.
కాదు బాబా. పేడ ఏడన్నా ఎనుగొడ్లు వేస్తాను, యాడ తెస్తివే?
యాడ చిద్ద, యాడ దొరకదు, ఊరంతా తిరిగొస్తి. యాడ దొరికిందిలే, మా ఇంటికాడ అలుక్కొనే కావాలి నాకు.
చెప్పురాదా?
యాడ దొరకదు అయ్యగారు.
యాడాడ ఒక పేడ కాడ కూడా దొరకదబ్బా. తెచ్చి దాంట్లోకి వేస్తే ఇంత గడ్డి అన్నా తగ్గుతుంది, ఆ ముసలినా కొడుకులకి ఎత్తిద్దామంటే. ఆ? ఈ బాబు చూస్తే పేడ ఏడనేది కూడా చెప్పుదంట. అయ్యో, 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 అయ్యో. పెద్ద అయిపోయింది అబ్బో పేడది. లే, తగ్గబడితే.
ఆ, సౌకర్యం, సౌకర్యం.
కాదులే, అంత ఊరంతా చూస్తున్నాను, ఏడ పేడే దొరకకుండా ఉంది కదా, అట్లయిపోయింది.
మరి పేడ అంటే ఏందనుకుంటావు సౌకర్యం, బంగారు ఉన్నట్లే.
అవునవును.
మళ్ళా.
కాదులే, ఆడ నాలుగు గంపలు నా తెచ్చేయమంటే ఏంది అట్లా ఉందా? ఏంది ఒక కొదువు కూడా ఏం పెరిగినట్టు కనిపిలే నాకు ఈడ పేడ.
లే సౌకర్యం, అయ్యను కూడా ఇంచేపు ఎత్తెత్తుంటే ఇప్పుడు పోయి ఎత్తుకొత్తా.
కాదులే, ఊర్లో వాళ్ళందరూ గోతికన్నకల్లా కాసుకొని ఉన్నారు పేడ కోసమా. నువ్వు మరీ మళ్ళించుకొని ఇడిగిన పనుకున్నావు అనుకో, పేడ లేపుతారా బా?
లేదు సౌకర్యం.
బంగారం కన్నా ఎక్కువ, జాగ్రత్త.
నాకు తెలుసులే సౌకర్యం.
నేను ఇంటికి పోయి బువ్వ తిని వస్తాను.
సరే సౌకర్యం.
నువ్వు ఎట్లా కొంచెం ఉండిపోతావా, ఇప్పుడే పోతావా?
లేదు సౌకర్యం, ఉంటాను. ఉంటాను.
సరే, నిదానం చేసుకో.
సరే సౌకర్యం. చూడప్ప మా సౌకర్య, ఎక్క ఎలుక పిల్లిని సివిల్ పగబట్టినట్లు పట్టినాడు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎక్క అనూస్కాగిన వచ్చిన తెలితే గిన నా ఈ పంత గిన పలగొడతాడు ఎట్లా మరి. ఓ అబ్బా, సరే జాగ్రత్తగా ఉండాలప్ప సౌకర్యం.
కాదురా, ఏందిరా ఇంత లేట్ తగ్గబర్తిగా?
కాదు సౌకర్యం, కూడిని వచ్చేవేడు సౌకర్యం కొద్దిగా.
లే, అందరూ పాలేర్లు కోడి కుయ్యక ముందే లేస్తున్నారు, నువ్వేందో కోడి కూసిన తర్వాత దాన్ని కురాకు చేసుకుని తిని వచ్చేటట్టున్నావు.
అవునా సౌకర్యం, ముందు వస్తున్నాను.
ఏంది ముందు? పొద్దున 4 గంటల నుంచి ఈడే కాసుకొని ఉన్నానబ్బా, ఎవరైనా మన పేడ లేపుతారని.
అవునా సౌకర్యం?
రెండు ట్రాక్టర్లు లోడ్ మాట్లాడినాలే. సరే, సరే. ఇంకా ఆడ గంప ఒకటి ఉంది, అది తెచ్చి ఈడ ఎయ్యిలే.
సరే సౌకర్యం. ఎత్తా సౌకర్యం.
నేను ఇంటికాడ వేస్తా.
సరే. సరే సౌకర్యం.
నాలో నీ అందాలు నీ కన్నుల ఆరేసుకోని సందెవేళ. ఆ చిట్టు బాబు.
అవుడే, నీ పాట వింటేనే నాకు అవుడే పొయ్యి అంత జిలికరిస్తాడు.
అవునేమి?
మళ్ళా వస్తువే.
ఆ చిట్టు బాబు, నాకు ఈ పేడ కావాలి చిట్టు బాబు.
ఏం చేస్తున్నావు? మొన్నే కదా కంప్లీట్ అవుతుంది.
నేను ఇప్పుడు పేడ ఊరంతా తిరిగి పేడ అమ్ముకుంటున్నానులే.
అవునా?
అవును చిట్టు బాబు.
అట్లయితే మందే అంతా?
అవును, మందే.
బాగా అమ్ము. ఎత్తిత్త బాగా.
ఎత్తి చిట్టు బాబు.
అంటే మా సావుకారు కంటపడొద్దు.
అవునా? సరే చిట్టు బాబు.
నీకిన్నా ఎక్కువ బాగా ఎత్తిత్తా.
నువ్వు ఎట్టంటే అట్లే చిట్టు బాబు.
నీకిన్నా ఎక్కువైంది ఏమీ లేదు నాకు.
సరే చిట్టు బాబు.
గంపదే.
ఆ చిట్టు బాబు.
పట్టు. మెత్తగా మళ్ళా నొప్పి అయింది.
సరే చిట్టు బాబు, మళ్ళా వస్తా చిట్టు బాబు.
పాపా.
అయ్యగారు.
కాదు పాప అనుష్క.
అయ్యగారు.
యాడ దొరుకుతుంది మే నీకు? నేను గేరు గేరు తిరుగుతున్నాను, ఇంత కసింత పేడ కూడా దొరకదు నీకు. ఊరికంటే ఇంత ఇంత దొరుకుతుంది లడ్డు వాళ్ళు.
నేను ఊరంతా తిరిగి ఆడే ఎత్తుకొచ్చుకుంటాను అయ్యగారు, నన్ను బాగా పెట్టావు నువ్వు.
అట్లా కాదు పాప, మొత్తానికి ఏమి పేడ అంతా గడ్డి గడ్డి ఉంది కదా మే, యాడ తెచ్చివే? కొంప తీసి ఏమన్నా పైన అమ్మా దిబ్బ దిక్కు.
అయ్యా, మీ దిబ్బే చూడలేదు అయ్యగారు నేను.
ఆ దిబ్బ చూడలేదా?
అసలు మీ దిబ్బే చూడలేదు నిన్ను.
సరే పో.
సరే అయ్యగారు.
నిదానం పో.
ఆ.
ఇదేందమ్మా, ఊర్లోనే నా అంత దిబ్బ ఉన్నోడు, దిబ్బలు గలవాడు అంటే నేనే. ఇంక యాడ దిబ్బలు లేవు. ఆ? ఎనుగొడ్ల పేడ ఈ పాపకి ఏమిటి ఎట్లా దొరుకుతుంది నాకే? నేను ఊనే పొద్దున్న నుంచి ఊనే గేరు గేరు తిరుగుతాను నేను, యాడ కసింత రవ్వంత కూడా లేదు నాకు. ఏమన్నా పోయి తగ్గబర్తి గాడు ఏమన్నా ఏ అంటే నా కూడా కాదు వాడు. సర్లే ఉండు, ఏం చేస్తున్నాడు చూద్దాం. తగ్గబర్తి.
చెప్పు సౌకర్య.
కాదులే, ఆ పిల్ల అనుష్క ఏమన్నా ఇట్లా వచ్చిందా మన దిక్కు?
ఎవరు అనుష్క సౌకర్య?
అంటే చూడలేదా బాబుని?
నాకు తెలుసు సౌకర్య, నాకెట్లా తెలుస్తా సౌకర్య?
అవును అవునులేరా. లే, నీ అంత బుద్ధిమంతుడు అసలు నాకు తెలిసి మన ఊర్లోనే ఉండు. లే, మనం రెండు ట్రిప్పులు చెప్పినాం రా ముసలోళ్ళకి.
సౌకర్య, పెరుగుతుంది చూడు సౌకర్య దిబ్బ.
ఏంది పెరుగుతుందిలే? ఎట్లుంది కంపలు అట్లా ఉన్నాయి. కింద పడింది ఒకటి లేనే తగ్గుతుందేమో అనిపిస్తుంది నాకు.
సౌకర్య, ఏ సౌకర్య, నేను ఉన్నాక గోవంతగానే గోరంతగానే పక్కకు పోదు. అట్లా నా మీద అనుమానిస్తావు సౌకర్య? నేను ఆచిరి కష్టపడి చేస్తుంటే.
సరే సర్లేలే. ఆ? నువ్వేమి ఇబ్బంది పెట్టుకోవద్దు మనసులో. కాదు, ఎవరైనా వచ్చి ఏమన్నా అడిగితే వేసిస్తున్నావా పేడ ఏమన్నా?
సౌకర్య.
ఆ.
ఇంత అనుమానమా సౌకర్య నా మీద?
యాదేం లేదు కదా.
మళ్ళీ ఎట్లా సౌకర్యం నువ్వు ఇట్లా అంటే?
చెప్పలేంలే, ఆ అనుష్క తిప్పులకి ఏమన్నా మరి నువ్వు గంపల కింద తిప్పుతున్నావేమో అని.
ఈ సౌకర్య. అనుష్కనే తెలుదు నాకు, నేను ఎంత బాగా చెప్తా సౌకర్య.
సరే లేలే, బుద్ధిగా పని చేసుకో.
ఆ, చేసుకుంటాను.
నేను ఇంకా ఇప్పుడు రాను, సాయంత్రం వస్తా.
ఎక్కడ పోతా సౌకర్య?
ఏదో పని ఉంది, ఊరికి పోతున్నా, సాయంత్రం వస్తా.
సరే, సరే. సరే.
జాగ్రత్త రా.
బాగుంటుంది సౌకర్య. పేరు పేరు.
చిట్టిబాబు, చిట్టిబాబు.
వచ్చా, వచ్చా.
అర్జెంట్.
ఇంకేటి వస్తున్నావు ఏసమైతే అట్లా?
చిట్టిబాబు, పెద్ద ఇంటికాడ పేడ అడిగినారు చిట్టిబాబు, నాకు పేడ కావాలి.
పొద్దునే కదా వేసిపోతుంది.
ఆ, ఇప్పుడు అడిగినారు చిట్టిబాబు, పెద్ద ఇంటికాడ కావాలి, అందుకే వచ్చాను చిట్టిబాబు. నువ్వే కదా నాకు ఎప్పుడు పేడ అవసరం ఉంటే నువ్వు నా దగ్గరికే రా అనుష్క అన్నావు కదా, అందుకే వచ్చాను బావా. ఏం మీ సావుకారు అరుస్తున్నాడని భయపెడుతున్నావా?
ఏంది మా సౌకర్య?
ఆ.
మా సావుకారికి నేను అంటేనే ఇది పడేది, నా ఏటికి ఇది పడతాడు.
అవునా?
నువ్వేంది అట్లా చెప్తున్నావా?
అవునా?
మళ్ళా.
సరే, ఇది పేడ ఇవ్వు చిట్టిబాబు.
ఏ సిత్తెలో ఒక మూట.
ఆ.
ఏంటికి అట్లా చెప్తున్నావు?
తొందరగా వేసి.
ఏ సిత్తెలే?
ఎదలలో నువ్వు ఎలలుగే అందగాడు ఇతడంట, ఎదకు లోతు ఎంతో చూసే వన్నెకాడు ఇతడంట, అయినా నేను మారాలి.
నువ్వు పాట పాడితే నా గుండె చల్లగా.
ఏ, వద్దు తీయి, వద్దు తీయి.
లే, తగ్గుపర్తిగా.
అయ్యగారు.
అయ్యగారు.
ఏదమ్మా పాట? ఎదల లోతులో ఉయ్యాలలు ఊగేది. కాదమ్మా, మరి చెట్టుకి ఆ పుట్టలకి వేసుకొని ఊగేది లేదా? ఈ ఆడ ప్లేసే లేదేంపా? ఆ? లే, పేడ పురుగు మకం నా కొడక. కాదమ్మా అనుష్క.
అయ్యగారు.
పేడ యాడ తెచ్చినావంటే దాని శుద్ధి నీకేలే అంటివి. అంటే ఈడ నడుపుతారు. ఆ? నా దిబ్బలో నుంచి పేడ ఎత్తుకొని పోతున్నావు నువ్వు.
ఇంక ఈ రోజే వచ్చాను అయ్యగారు.
ఆ, ఉత్తమ సంసారమ్మా నువ్వు.
ఇప్పుడే చూశాను అయ్యగారు.
అవునా?
అవును.
ఈ పేడ అంతకుముందు కని విని ఎరగలే.
ఆ. అస్సలు నేను చూడలేదు, ఇతను కూడా ఇప్పుడే చూసా.
ఆ, ఆ. ఏ పేడ పురుగు మకం నా కొడక.
ఆ సౌకర్యం.
ఏ, అప్పుడే మన గంప నిండా తోరుతున్నావు కదా లే.
ఏం సౌకర్యం? ఆ ఆడబిడ్డ ఏదో వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందంటే రవ్వ తీసి
అంతే, రోంత వేసిస్తివా? ఆ, అందుకే నేను అట్లా పొయ్యక లేదు, ఆయమ్మ గంపలు గంపలు మోస్తాంది. నువ్వు వచ్చిన రోజు నుంచి ఇంత కుప్ప కూడా ఇటు పెరగలే.
ఏ సౌకర్యం, ఏదో ఫంక్షన్ అంటే వాళ్ళు కొద్దిగా అట్లా.
అవును, అవును. ఇంత ఇంత వేసేసి. కాదులే, ఆమె ఏదో పాట పాడుతుంటే ఏందో పెయ్యి ఎంత ఉన్న తేర్లు జర్లు పాకన ఇట్లాంటి ఏంది? ఏందిలే పాట? ఆ?
ఎదురులో.
ఆహా. ఎదల లోతున ఉయ్యాలుగే పేడ పురుగు నువ్వంట. లే, ఆడ చూడలే, ఆడుంది పురుగు.
అయ్యగారు, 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 నా చిట్టిబాబును కొట్టొద్దు అయ్యగారు. అయ్యగారు, నా చిట్టిబాబును కొట్టొద్దు అయ్యగారు.
అమ్మని అమ్మ. ఏ చిట్టి బాబు?
చిట్టిబాబు అయ్యగారు.
ఆ, ఆ, ఆ. రంగస్థలం సినిమా దండి సార్లు చూసినట్టున్నారు. ఈ ఎవరు? ఆ, రామ్ చరణ్ కర్రీగా ఉండాడు చూడు, రామ్ చరణ్. నువ్వు, ఆ, సమంత, రామలక్ష్మమ్మ. నేనే. ఎవర్రా నేను?
జగపతి బాబు.
ఆ, జగపతి బాబు, ప్రకాష్ రాజు. అంటే మీ మకాలకి పని ఇచ్చిన చూడు, అందుకే నన్ను జగపతి బాబు, ప్రకాష్ రాజు వీళ్ళని నేను. ఆ? పాపా, ఆ గంప చూడమ్మా, కింద ఉంది, కింద ఉంది గంప చూడు.
అయ్యగారు, అయ్యగారు.
ఎక్క, పో. దరిదాపులు కానీ కనిపించినావు అనుకో, పేడ పురుగును తొక్కినట్టు తొక్కుతాను నిన్ను. కాదురా, నీకు పని ఇప్పించింది ఎవడ్రా?
సౌకర్యం. నువ్వే సౌకర్యం.
ఆ, మరి నన్ని భగవంతుడిలాగా భావించాల సౌకారిని. అంతేగాని అంటే విలన్ క్యారెక్టర్లన్నీ మావి, హీరోలన్నీ నీవి, పేడ మాది, పేరు నీది. ఆ? అడ్డే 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 లే, ఇటువంటి పని యా పాలేరుగాడు చేయలేదు. లే నా కొడక, మర్యాదగా ట్రాక్టర్ పేడ డబ్బులు కట్టి, లేదనుకో నీ పెళ్ళాన్ని కమ్మలు పెట్టినావు కదా, అవి రావు. పోలే, పోలే.
సౌకర్యం, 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 సౌకర్యం.
కట్టుకైన పెళ్ళాంతో సంసారాలు చేయరు కానీ ఇట్లా వాళ్ళని పెట్టుకొని కుడికే తిరుగుతాడు. మరి చిట్టి బాబు, చిట్టి బాబు, నా పేడ మీరెత్తుకుంటారని కథ.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి.
ఫ్రెండ్స్.
అండ్ చూసారు కదా, పొద్దున్న నుంచి ఈరోజు ఇప్పుడైతే మూడు వీడియోలు తీసేసినాం అనమాట. ఓకే my dear friends, మరొక వీడియోతో మరీ కలుద్దాం. మీకోసం మంచి మంచి స్టోరీస్ని రాసుకొని చేస్తున్నాము. మీరు చూసి వదిలేస్తున్నారు. ఒక 10 మందితో షేర్ చేయండి, ఈవెన్ సపోర్ట్ చేయండి. మీకోసం ఇలాగే నవ్వించడానికి ట్రై చేస్తాం. మరొక వీడియోతో మరి కలుద్దాం.
రేపు వినాయక చవితి వస్తుంది, ఎవరైనా పేడ కావాలంటే తగ్గుపర్తికి రండి, ఇస్తాడు.
చిట్టి బాబు, చిట్టి బాబు అనండి. పేడ పురుగు నా కొడుకు, పేడ పురుగు దొర్లించుకోపోతా చూడు, అట్లా తీసుకొని వస్తాడు.
మళ్ళీ ఫ్రెండ్స్, పేడ పురుగు నా కొడుకు అంట మళ్ళా.
ఫ్రెండ్స్, మా వాళ్ళని అది ఇది అని విలేజ్ లాంగ్వేజ్లో మాట్లాడతాడు కానీ రియల్గా అయితే మేము అట్లా తిట్టము. మేము అంతా అంతా బాగా కలిసి ఉంటాం. ఏ తగ్గుపర్తి? Okay, thank you.